स्टेट गवर्नमेंट द्वारा पीटीएम टू पॉइंट जी पेरेंट्स टीचर्स मीटिंग डेट 27 जुलाई की डेट अनाउंस किया जा रही है, तो ये लोग सेक्रेटरी गरु कमिश्नर एग्रीकल्चर स्टेट प्रोजेक्टर के द्वारा डायरेक्शन सेव कर रही है, पेरेंट्स टीचर मीटिंग चेतुर जिला लो प्रति प्रवृत्त पांच మరియు ప్రైవేట్ స్కూల్స్లో కూడా జరగాలి ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్లో జరగాలి హై స్కూల్స్లో జరగాలి జూనియర్ కాలేజ్లో జరగాలి ఈ సందర్భంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాయి గత నెల స్కూల్స్లో పిల్లలు బాగా చదవాలి స్కూల్స్లో కరెక్ట్గా ఒక వ్యవస్థ నడిపించేయాలి ఆ సందర్భంగా తల్లిదండ్రి బాధ్యత కూడా అవుతుంది తల్లిదండ్రి కూడా తెలియాలి వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు వాళ్ళ టీచర్స్తో కలిస్తే టీచర్స్ కూడా తల్లిదండ్రి ఎట్లా చేస్తున్నారు ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా సో ఈ సందర్భంగా పేరెంట్స్ టీచర్ ఆ ఒక రిలేషన్షిప్ ఆ రిలేషన్షిప్కి బలం రావాలి స్ట్రాంగ్ ఉండాలి ఈ సందర్భంగా పేరెంట్ సీజన్ మీటింగ్ టూ పాయింట్ జీరో ఆర్గనైజ్ చేయబోతున్నాము సో మండల స్థాయి మందిల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ వాళ్ళు ఈ కార్యక్రమం ముందుకు తీసుకువెళ్తారు ప్రజాప్రతినిధులు కూడా ఎమ్మెల్యేలు ఎంపీ గారు మరియు ఎమ్మెల్సీలు సర్పంచ్ అందరూ వేసి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు ప్రతి జిల్లాలో ప్రతి ఒక్క ఆఫీసర్ ఒక స్కూల్కి వెళ్తారు కలెక్టర్తో జాయింట్ కలెక్టర్ తహసీల్దాస్ ఎంపీస్ అని ఆ స్కూల్లో ఏం జరుగుతుందో తెలిసిపోతుంది చిన్న ఎగ్జాంపుల్ గత పీటీఐ మీటింగ్లో మనం ఒక స్కూల్కి వెళ్ళాం పాతకోట ఎదురు కుప్పం స్కూల్కి వెళ్ళాం ఇంకొక మూడు స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్రాబ్లం తెలిసినప్పుడు ముప్పై ఐదు లక్షల వరకు సిఎస్ఆర్ సపోర్ట్ వచ్చింది సో తర్వాత కొంతమంది ఎల్మనీస్ వచ్చారు సివిల్ సర్వెంట్స్ వచ్చాయని ఆ ఎల్లుమనీ సివిల్ సర్వెంట్స్ ద్వారా కూడా సపోర్ట్ వచ్చింది వాళ్ళ కోచింగ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఏమన్నా ఒక గైడెన్స్ కానీ ఒక సో అదే మనం ఇప్పుడు కంటిన్యూ రెండు సంవత్సరాలు కూడా చేయబోతున్నాం సో నేను టీచర్స్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను మరియు పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు చెక్ చేస్తేనే ఉండాలి మీ పిల్లలు స్కూల్లో ఏం చేస్తున్నారు మీరు చెక్ చేస్తూనే ఉండాలి టీచర్స్ వస్తున్నారా లేదా మీరు చెక్ చేస్తూనే ఉండాలి అక్కడ ఏమైనా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ స్కూల్లో ఉన్నారా లేదా ఏమైనా డ్రగ్స్ సంబంధించి ఇష్యూస్ ఉన్నాయా లేదా విమెన్ సేఫ్టీ కూడా చాలా ఇంపార్టెంట్ గర్ల్స్ స్టూడెంట్లు ఉన్నారు అక్కడ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా కదా తల్లిదండ్రి మేషన్కి ఆలోచన చేస్తే వెళ్తే ఇంటరాక్ట్ చేస్తే ఇంకా స్కూల్ ఎడ్యుకేషన్ వ్యవస్థ స్ట్రెంగ్ అవుతుంది మనకి ఎడ్యుకేషన్ మంచి రిజల్ట్స్ కూడా వస్తాయి సో ఈ సందర్భంగా అందరూ పేరెంట్స్ టీచర్స్ నీట్ మిమ్మల్ని సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయాలి ఎప్పుడు సక్సెస్ఫుల్గా కనెక్ట్ చేయగలుగుతాము పేరెంట్స్ వస్తేనే గత సంవత్సరం మనం చూసాము చాలామంది పేరెంట్స్ వచ్చారు టీచర్స్తో ఇంటరాక్ట్ అయ్యారు టీచర్స్తో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు ప్రాబ్లమ్స్ షేర్ చేశారు టీచర్స్ కూడా ఒక ఎంసీపీ కార్డ్ వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఏం సబ్జెక్ట్ ఎట్లా ఉన్నారు కార్డ్స్ కూడా ఇచ్చే ఇష్యూ చేశారు ఈసారి కూడా అదే సేవ్ చేయడం జరుగుతుంది అండ్ కొన్ని కరికులర్ యాక్టివిటీ కూడా పేరెంట్స్ కోసం మనం అక్కడ చేస్తాము యాక్టివిటీ ప్రతి సంస్థ మనం చేశాము సో అదేవిధంగా ఈసారి కూడా యాక్టివిటీ సక్సెస్ అవ్వాలి అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తాను కొడుతున్నాను పీటీఏ టూ పీటీఏ టూ పాయింట్ జీరో పేరెంట్ టీచర్ మీటింగ్ టూ పాయింట్ జీరో సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసాం సో ఇది ఒక ఇంపార్టెంట్ టాపిక్ కోసం ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ జరుగుతుంది ఎక్కడ ఇక్కడ స్ట్రాక్ తగ్గింది ఆ స్కూల్సే తీసుకుంటున్నాను యాక్చువల్గా నేను ఈ మోడల్ స్కూల్ కన్సెప్ట్ కూడా మీద కూడా వచ్చాయని నేను చెప్తున్నాను సో ఇక్కడ మనకు చూస్తే సిచ్యువేషన్ ఐదు వేల నుంచి పది వేల రూపాయలు ఖర్చు ఒక్కొక్క చైల్డ్ మీద సపోజ్ మీరు టీచర్ శాలరీ క్యాలిక్యులేట్ చేసుకు పదిహేను నుంచి ఇరవై పిల్లలు ఉంటారు ఒక్కొక్క ఒక్కొక్క టీచర్ శాలరీ ఒక్క లక్ష ఒక లక్ష యాభై వేల ఐదు వేల నుంచి పదివేల ఖర్చు చేసిన తర్వాత కూడా ఎడ్యుకేషన్ ఇంప్రూవ్మెంట్ జరగలేకపోతే ఎడ్యుకేషన్ అంటే సపోజ్ ఇప్పుడు మీరు ఫిఫ్త్ క్లాస్లో ఎవరు పిల్లలు ఉన్నారు ఒక్కసారి రెండు మూడు రెండు క్లాస్ మూడు క్లాస్ ఒక్కసారి బుక్స్ ఇవ్వండి ఒకసారి టెస్ట్ చేయండి ఎందుకు సమస్య అంటే ఐదు క్లాసెస్ ఉన్నాయి టీచర్ ఒకరు వారు ఇద్దరు వాళ్ళు ఏం చెప్పగలుగుతారు పిల్లలకి ఎట్లా టీచ్ చేయగలుగుతారు సో ఈ కొత్త సిస్టమ్లో ఏం చేస్తున్నారు పక్కన ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు మాత్రమే ఈవెన్ మూడు కిలోమీటర్లు కూడా ఏమేమి ప్రపోజల్స్ ఉన్నాయో మనం కన్సిడర్ చేయాలి పక్కనే ఒక స్కూల్కి మీరు మీ పిల్లలు పంపించేయండి అమ్మ అక్కడ ఐదు మంది టీచర్స్ ఉంటారు ప్రతి ఒక్క క్లాస్ ఒక టీచర్ ఉంటారు కొంచెం చెప్తారు కొద్దిగా మేము బేసిక్లీ పిల్లలు ఎప్పుడు హై స్కూల్కి వెళ్తారు కొంచెం ఎడ్యుకేషన్ లెవెల్ బాగానే ఉంటాయి ఓకే మీరు చాలా అంటే ఏజెన్సీ సర్వే ఉన్నాయి మీరు ఒక్కసారి ఒక్క ఏజెన్సీ సర్వే చూసుకుంటున్నారు ఫిఫ్త్ క్లాస్లో చదివారు ఈవెన్ ప్లస్ మైనస్ మల్టిప్లికేషన్ చేయలేకపోతున్నారు ఫిఫ్త్ క్లాస్ కొంతమంది ఉన్నారు ఈవెన్ మీరు ఒక స్టోరీ చెప్పి తెలుగు చదవండి అవి కూడా వాళ్ళు చేయలేకపోతున్నారు ఎందుకు ఒక టీచర్ ఉంటారు ఇద్దరు టీచర్ ఉంటారు ఆ ఇద్దరు టీచర్స్ ఎలా ఒక పది సబ్జెక్ట్స్ చెప్పగలుగుతారు ఫస్ట్ క్లాస్ అది చెప్పాలి సెకండ్ క్లాస్ సబ్జెక్ట్ చెప్పాలి థర్డ్ క్లాస్ చెప్పాలి ఎట్లా సో ఇది మీరు ఏమేమి చెప్తున్నారు మనం రివర్స్ కూడా చేశాం అప్పర్ కమ్యూనిటీ నుంచి కూడా ఎస్సీ ఏరియాస్ స్కూల్ మర్చడం జరిగింది ఓకే సో మీరు ఒకటే రెండు ఎగ్జాంపుల్స్ తో మొత్తం పూర్తి ప్రాబ్లమ్ ఎదురు అండ్ ఇది మనం బేసికలీ పిల్లల భవిష్యత్తు కోసం చేస్తున్నాం అక్కడ అదనంగా టీచర్స్ ఇస్తున్నాం ఇప్పుడు డిఎస్సి కండక్ట్ చేస్తున్నాం ఈ డిఎస్సిలో కూడా జిల్లాలో సుమారుగా పదిహేను వందల నుంచి పదహారు వందల టీచర్స్ వస్తారు ఈ టీచర్స్ ఎక్కడ కంపెనీ జరుగుతుంది మోడల్ ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి కంపెనీ జరుగుతుంది ఎక్కడెక్కడ టీచర్స్ తక్కువ ఉన్నాయి సో ఈ కొన్ని జిల్లా అడ్మినిస్ట్రేషన్స్కి కూడా ఒక పది నుంచి పదిహేను ఎగ్జాంపుల్స్ వచ్చినాయి నాకు కూడా గ్రీవెన్సెస్ వస్తున్నాయి మనం ఇక్కడ ఎన్యుఎస్ పంపుతున్నాము అండ్ మనం ట్రాన్స్పోర్ట్ అలావెన్సెస్ కూడా చెప్పాము మీకు ట్రాన్స్పోర్ట్ అలావెన్స్ ఇస్తాము సపోజ్ మీరు ఓటో చేసుకుని ఒక టెన్ మినిట్స్ మీరు స్కూల్కి పంపిస్తున్నాము మీకు ఏం ఖర్చు ఉంటే ఐదు వందలు కానీ ఏడు వందలు కానీ మీకు ఆ రూపాయలు ఇస్తాం ఖచ్చితంగా ఇది పాలసీలో కూడా చెట్టు ఓకే సో ఇది ఒక మంచి స్టెప్ ఆన్లీ జిల్లాలో తొమ్మిది నాలుగు వందల తొంభై స్కూల్ మాత్రమే ఇది కొన్ని కొన్ని ఏసీ అప్లిటేషన్స్ ఉన్నాయి ఎస్టీ అప్లిటేషన్స్ ఉన్నాయి దాండాలు ఉన్నాయి మనం అక్కడ ఏం చేయలేదు రెండోది కొన్ని కొన్ని కేసెస్లో ఈవెన్ ఎనిమిది వరకు క్లాసు స్కూల్ ఉంటే కూడా హై స్కూల్ కూడా మనం ప్రపోజ్ చేశాం నైన్ టెన్త్ చేశాం ఈవెన్ పాలసీ పరంగా యాక్చువల్గా ముప్పై ఐదు నలభై ఉంటే కూడా కమ్యూనిటీ నుంచి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది సార్ మనం ఇంకా ప్రైవేట్ స్కూల్ నుంచి పిల్లలు జాయిన్ చేయగల స్కూల్లో మీరు మోడల్ స్కూల్ చేయండి అది కూడా మనం చేశాను ఓకే సో ఈ గ్రీవెన్సీ మనం వన్ బై వన్ హ్యాండిల్ చేస్తున్నాం బట్ కమ్యూనిటీ కూడా మనకి సపోర్ట్ నేను కేసు స్టడీస్ మన దగ్గర ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు కూడా వేదకొప్ప మండలి నుంచి ఇద్దరు వచ్చారు వాళ్ళే చెప్తారు సార్ మేము ఎక్కువ టీచర్స్ ఇచ్చారు సో ప్రైవేట్ స్కూల్ నుంచి ఒక టెన్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ మనం అక్కడ గవర్నమెంట్ స్కూల్ అడ్మిట్ చేశాము రెండవది ఎక్కడెక్కడ మనం మోడల్ స్కూల్ చేసాము అక్కడ పేరెంట్స్ ఐదు టీచర్స్ తీసుకుని కొంతమంది ప్రైవేట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్లో తగ్గించారు కొన్ని కొన్ని స్కూల్స్లో ఇంకా పేరెంట్స్ వెయిట్ చేస్తున్నారు ఎస్ ఆ స్కూల్ రివర్స్ అవుతుంది సో మనం కొన్ని రోజులు చూస్తాము తర్వాత మేము స్కూల్కి పంపిస్తున్నాము అటువంటి కేసీ కూడా ఉన్నాయి సో ఫస్ట్ క్లాస్ సిక్స్త్ క్లాస్లో ఎన్రోల్మెంట్స్ ఇంకా పెరిగా ఇంకా పూర్తిగా ఎన్రోల్మెంట్ కాలేదు మేబీ టెన్త్ కల్లా ఎనరాల్వ్మెంట్ పూర్తి అవుతుంది సో మీరు ఏమేమి ఆన్సర్ ఇచ్చా నేను క్వశ్చన్ అడిగారు నేను టెన్త్ తర్వాత మీకు పూర్తి నంబర్ గత సంవత్సరం సిచువేషన్ అయినట్టు ఫస్ట్ నుంచి టెన్త్ వరకు ఇప్పుడు సిచ్యువేషన్ నుంచి టెన్త్ వరకు నేను టెన్త్ టెన్త్ జూన్ తర్వాత టెన్త్ జూలై తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ ప్రత్యేక కాన్స్టెన్సీలో ఫోర్టీ నుంచి ఫోర్టీ ఫైవ్ చిల్డ్రన్ మరియు లెవెన్త్ అండ్ క్లాస్ చూస్తే పదహారు పదహారు వేల జూనియర్ కాలేజెస్ చూస్తే పిల్లలు ఉన్నారు సో ఆల్మోస్ట్ త్రీ ల్యాక్ వరకు ఈ బేస్ ఉంది ఓకే నా ఎన్రాల్మెంట్స్ ఉన్నాయి ఎన్రాల్మెంట్స్ ఉంది కానీ పిల్లలు స్కూల్కి వస్తున్నారు లేదా అక్కడ ఇంప్రూవ్మెంట్ అవ్వాలి సెకండ్ టెన్త్ క్లాస్ తర్వాత కూడా ఇలెవెన్త్ క్లాస్ కూడా డ్రాప్ మనం చూస్తున్నాం అక్కడ కూడా ఇంప్రూవ్మెంట్ కావాలి సో నేను ఈ ఈ గ్యాప్స్ అడ్మిట్ చేస్తున్నాను డెఫినెట్గా సెక్రటేరియట్ వ్యవస్థ ద్వారా టీచర్స్ ద్వారా ఇది ఎన్రోల్మెంట్ ఇంకా పెరగాలి డ్రాప్ అవుట్ సంఖ్య తగ్గాలి సో మన దగ్గర డేటా సెట్ చూస్తే నంబర్స్ చూస్తే చాలా తక్కువ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను లాస్ట్ ఇయర్ ఎగ్జాంపుల్ చేస్తే పదిహేను వందల డ్రాప్ అవుట్ మూడు లక్షలు కానీ సంఖ్య ఎక్కువ ఉంటుంది ఆ సంఖ్య ఎంత ఉంటుంది ఇది ఫిజికల్గా మనం సర్వే చేయాలి కమ్యూనిటీ వెళ్ళాలి